హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే stitching చూసారు కదండి కంప్లీట్గా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఫ్రంట్ పార్ట్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో, ఖర్చులు అనేవి బయటకు కనిపించకుండా నెక్కి చేతి పని అవసరం లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఇలా పెట్టేసుకొని మంచి వైపు పెట్టి నెక్ వరకే స్టిచ్ వేయండి. ఓన్లీ నెక్ వరకు వేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుని చిన్న చిన్న కార్డ్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని తిరిగేసి జస్ట్ అసలు ఖర్చు ఏమీ బయటకు కనిపించొద్దు, లైనింగ్ కూడా అస్సలు బయటకు కనిపించకుండా స్టిచ్ అయితే వేయాలి. నీట్గా అస్సలు క్రాస్ ఏమీ లేకుండా మంచిగా, అసలు నెక్ అయితే సాగదీయొద్దండి, మంచిగా పట్టుకొని చేతులతో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే కుట్టు వేయాలి. దీనిపైన lining just main fabric lining ఈ విధంగా పట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. అసలు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇలా చేతులతో అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి. అస్సలు ముడతలు అయితే రాకూడదు. ముడతలు రాకుండా జస్ట్ కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా పీసెస్ ఉంటే కట్ చేసేయాలి. ఓన్లీ లైనింగ్ ఎంత ఉందో అంతవరకే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంచుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్నాక టక్స్ ఎలా వేయాలో చూపిస్తాను. చాలా ఈజీ అండి. ఎంత పెద్ద బ్లౌజ్కైనా సరే మనం ఈ విధంగా ఫుల్ నీట్ ఫినిషింగ్ అయితే ఇవ్వచ్చు. ట వన్ ఇంచ్ టక్స్ వేయటానికి ఈ విధంగా ఆల్రెడీ మనం మార్క్ చేసుకున్నాం కదా, రెండు పొరలు మంచిగా మనం టక్స్లోకి వెళ్తున్నాయో లేదో చూసుకుని టక్స్ అయితే వేసుకోవాలి. వన్ ఇంచ్ టక్స్ వచ్చేసి చక్కగా ఇలా మడత పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి హాఫ్గా మడుచుకుని ఈ విధంగా వన్ ఇంచ్ టక్స్ అయితే వేసుకోవాలండి. ఇది సైజుల వారీగా ఉంటుందన్నమాట. వన్ ఇంచ్ టక్స్ అనేది పెద్ద సైజ్ బ్లౌజ్కి కొంచెం ఎక్కువ టక్స్ అయితే వేసుకుంటాము. ఇది చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే కొంచెం తక్కువ సైజు కాబట్టి చిన్న చిన్న టక్స్ అయితే వేసుకుంటాం. కాబట్టి మనము ఫ్రంట్ కట్ చేసుకున్న మాదిరి మనం టక్స్ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్గా ఉంటే కటింగ్ వీడియోస్ ఉంటాయండి ఛానల్లో, చెక్ చేయండి ఒకసారి. ఏమన్నా మీకు డౌట్గా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, ఈ విధంగా అయితే ఫ్రంట్ వస్తుంది. ఫ్రంట్ అయితే షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే మంచిగా టక్స్ వేయాలండి, అదైతే మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఓకే, అది మనం కట్ చేసుకునేటప్పుడే జస్ట్ మార్కింగ్ చేసుకుంటే చాలు, మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసిన తర్వాత సేమ్ రెండోది కూడా నేను నెక్ అనేది స్టిచ్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ విధంగా నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ముందు మనము ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే టక్స్ అయితే వేసుకున్నామో సేమ్ అదే విధంగా టక్స్ అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత చంక టక్స్ కూడా వేసుకోవాలన్నమాట. సేమ్ ఫస్ట్ దానికి ఎలాగొచ్చిందో మనకి రెండో పార్ట్కి కూడా సేమ్ అదే విధంగా రావాలండి. అసలు ఒకటి ఎగుడు ఒకటి తిగుడు అనేది రాకూడదనమాట. అలా ఉంటేనే మనం షేప్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి రెండు పైకి ఎంత చక్కగా వచ్చినాయి షేప్స్. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.